మామిడి పళ్ళు బజార్లో తెచ్చుకునే వాటి కంటే మనం పచ్చికాయలు తెచ్చి పండేసుకుంటే వాటి టేస్టే వేరుగా ఉంటుంది. కొంచెం పని అనుకోకుండా మనం పచ్చియే కొనుక్కుంటే తక్కువలోనూ వస్తాయి మనకి. మనమే ఇంట్లో పండేసుకుంటే సహజ సిద్ధంగా పండిన కాయలల్లే మంచి రుచి రంగు ఉంటాయి. అదే బజార్లో కొన్నవి అయితే రంగు ఉంటాయి కానీ రుచి ఉండవు, కార్బైడ్ వేసి పండిస్తారు కనుక. మనమైతే అలా కాకుండా చక్కగా ఇట్లా పచ్చికాయలు తెచ్చుకొని కాసేపు నీళ్ళలో వేసి నాననిచ్చి వీటికున్న జిగురు అంటే సొన గడ్డగట్టేసి ఉంటుంది కదా, అదంతా కూడా వదిలిపోతేనే కాయ మంచి రుచితో ఉంటుంది. వీటిని కాసేపు నీళ్ళలో ఉంచడం వల్ల నాని మనం చేత్తో ఇట్లా రుద్దితేనే వదిలిపోతుంది. మళ్ళీ ఒకసారి నీళ్ళలో వేసి కడిగి శుభ్రంగా తీసి పక్కన పెట్టి వాటిని నీరు గారిపోయిన తర్వాత ఇట్లా క్లాత్తో శుభ్రంగా తడి లేకుండా తుడవాలి. తొడాల దగ్గర మరీ శుభ్రంగా తుడవాలి. తొడల దగ్గర తడి కనుక ఉంటే కూడా కాయ పాడైపోతుంది. అందుకోసం అని చెప్పి తొడాల దగ్గర ముందు జాగ్రత్తగా తుడుచుకోవాలి. ఇట్లా తుడుచుకొని వీటిని తీసుకొచ్చి ఒక పేపర్ మీద పెట్టేసి ఫ్యాన్ వేసామంటే కాసేపట్లో దానికి ఉన్న చల్లదనం కూడా పోతుంది. అప్పుడు మనం ఒక బుట్టలో అంటే అట్టపెట్టెలో అయినా వేసుకోవచ్చు. కాకపోతే అట్టపెట్టెలో పెట్టేటప్పుడు దానికి హోల్స్ పెట్టుకోవాలి. ఎందుకంటే కాయలు పండేటప్పుడు వచ్చే గ్యాసు మళ్ళీ అందులోనే మూసిపెట్టుంటే గాలిపోయే దారి లేకపోతే అవి కుళ్ళిపోతాయి. మనం ఇట్లా కాయలు తడి లేకుండా చూసుకొని తలకిందులుగా తొడాలను తలకిందులుగా పెట్టేసి పేపర్లు గట్టిగా మూసి పెడితే 3 రోజుల్లో చక్కగా పండి మంచి వాసన వస్తాయి. ఆ వాసనకే మనం తీసి చూసుకుంటాము. ఇంకా ఈ కాయల్లో కూడా అన్నీ ఒకసారి పండకుండా వాటి పక్వాన్ని బట్టి పండుతా వస్తాయి. కాబట్టి మనం ఒకేసారి పండిపోయి కాయలన్నీ తినలేక పాడు చేసుకోవటం కంటే ఇట్లా రోజు కొన్ని పండుతూ ఉంటే మనం వాడుకోవటానికి కూడా తేలిగ్గా ఉంటుంది. అసలు రుచి వేరుగా ఉంటుంది. అదే మనం ఇంటికి తెచ్చుకుని కూడా మళ్ళీ కార్బైడ్ వేసామంటే అన్నీ ఒకసారి పండిపోయి పండిపోయినవి కూడా రుచి లేకుండా ఉండి పాడైపోయేవి కూడా ఎక్కువ ఉంటాయి. కాబట్టి మనం ఇట్లా ఏమీ వేయకుండా కార్బైడ్ లేకుండా ఏం లేకుండా చక్కగా వాటి స్వచ్ఛమైన స్వభావంతో పండేట్టుగా మనం కనుక పెట్టుకుంటే మంచి రుచితో మనం ఆర్గానిక్ కాయలు తిన్నట్టుగా ఫీల్ అవ్వచ్చు. ఇట్లా అది కోస్తుంటేనే అసలు చెయ్యి జారిపోతుందా అన్నట్టు అంత నునుపుగా చక్కగా ఉన్నాయి కాయలు. మనం అట్లా క్లీన్ చేసి పెట్టుకుంటే అవి మాత్రం దానికి తగ్గట్టు రుచి కూడా ఇస్తాయి. మనం బాగా పండితే ఈ తోలు కూడా వదలకుండా తినేయచ్చు. అయితే ఇప్పుడు నేను ఆ పండిన వాసనకి <laughs> ఉంచలేక కోస్తున్నాను కానీ ఇంకొక రోజు కనుక ఉంచితే అసలు ఆ పై తోలు కూడా తీయకుండా మనం ఆ తోలుతో పాటు తినొచ్చు అనమాట. అంత టేస్ట్ వస్తుంది. ఇట్లా రంగు చూసినా ఆ వాసన చూసినా మనకి కాయలు తినేయాలన్న తొందర వస్తుంది. అందుకని వాళ్ళు కోసేస్తున్నా కానీ అసలు ఇంకా రేపో ఎల్లుండో అయితే ఇంకా అసలు తోలుతో సహా తినొచ్చు అనమాట. అంత రుచి వస్తాయి. అందుకని మనం ఎప్పుడైనా కొంచెం పచ్చికాయలుగా ఉన్నాయి తోట దగ్గర మార్కెట్లోనో తెచ్చుకుని పండేసుకొని మనం కావలసినన్ని కాయలు స్వచ్ఛమైన టేస్ట్తో తినొచ్చు. బయట కాయలు మనకి అంత రుచిగా ఉండవు, డబ్బులు ఖరీదు పెట్టినట్టు అవుతుంది. కాబట్టి కొంచెం శ్రమ అయినా ఇలా పండించుకొని తినొచ్చు.